హలో అండి, నా పేరు లక్ష్మి. మాయా కంకణం మంత్రాలమణి జానపద నవల 11వ భాగం. మహారాజా, ఇద్దరు గ్రామీణ యువకులు తమ దర్శనార్థం వచ్చినారు. తాము యువరాణి వారి వ్యాధి తప్పకుండా నయం చేయగలరట అన్నాడు ద్వారపాలకుడు. వెంటనే ప్రవేశపెట్టండి అన్నది మహారాణి. చంద్రముకుందులు ప్రవేశపెట్టబడ్డారు. ప్రభువులకు ప్రణామాలు. మేము వైద్యులం కాదు, కానీ మా దగ్గర ఉన్న అద్భుత మూలిక ఖచ్చితంగా యువరాణి వారి సమస్యను పరిష్కరించగలదు. దయచేసి ఒకసారి మాకు అవకాశం ఇవ్వండి, మర్యాద ధ్వనించే కంఠంతో అన్నాడు ముకుందుడు. ఇంకా మీసాలు కూడా సరిగా రాని వారు అపర ధన్వంతరులైన వైద్యులే చేయలేని పని చేయగలరా? మిత్రులిద్దరినీ పరీక్షగా చూస్తూ అపనమ్మకంతో అన్నాడు మహామంత్రి. ప్రయత్నించటంలో తప్పేముంది మహామంత్రి అన్నాడు ప్రసేనుడు. మీకు చింతవలదు, తప్పక యువరాణి పరిపూర్ణ ఆరోగ్యవంతులు కాగలరు గంభీరంగా అన్నాడు చంద్రుడు. ఇరువురు యువరాణి మందిరంలోనికి ప్రవేశపెట్టబడ్డారు. ఎల్లప్పుడూ చెంగు చెంగుమని జింక పిల్లల గెంతుతూ అల్లరి చేస్తూ ఉండే యువరాణి నిస్త్రాణంగా పడుకుని ఉన్న పరిస్థితి చూసిన రాజదంపతులకు మనసు కలుక్కుమని దుఃఖం ఆగలేదు. యువరాణి, భయపడకండి. మా వద్ద ఉన్న మూలిక సాధారణమైనది కాదు. మీ దృష్టి మీకు తప్పక వచ్చును అన్నాడు ముకుందుడు. అంతవరకు ఎంతోమంది వైద్యులు వచ్చి పరీక్షలు జరిపినా నిర్లిప్తతతో ఎప్పుడూ నోరు తెరిచి మాట్లాడని యువరాణి ముకుందుడు మాట్లాడిన వెంటనే, నాకు కూడా ఎందుకో అలాగే అనిపిస్తుంది. మీ మాటల మీద నాకు నమ్మకం కలుగుతున్నది, కళ్ళు తెరిచి శూన్యంలోకి చూస్తూ అన్నది రాకుమారి. యక్షిణి నుండి సంగ్రహించిన మూలికను మెత్తగా నూరి యువరాణి కనుల మీద ఉంచి వస్త్రంతో కట్టుకట్టారు. తరువాత, మహారాజా, 2 ఘడియల తర్వాత అంతా సవ్యంగా ఉంటుంది, చింతించవలదు అన్నాడు చంద్రుడు. ఈ యువకులకు మన అతిథి గృహంలో బస ఏర్పాటు చేయండి. వారు కోరిన ఆహార పదార్థాలు కూడా సిద్ధం చేయండి, ద్వారపాలకులకు ఆజ్ఞాపించాడు మహారాజు. మీరు ఈ 2 ఘడియలు విశ్రాంతి తీసుకోండి. మీకు సకల సపర్యలు చేయుటకు మా అతిథి గృహ నిర్వాహకులు సిద్ధంగా ఉంటారు మృదువుగా అన్నాడు మిత్రులిద్దరితో. వారు వెళ్ళిన తరువాత, మహారాజా, నాకు ఎందుకో వీరి వైద్యం మీద నమ్మకం కలగటం లేదు. వ్యాధి ఏమిటో నిర్ధారణ కాకముందే మూలికను ఉపయోగించారు. ఇది సరైన వైద్య విధానం కాదు అన్నాడు మహామంత్రి. మంత్రి, మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు. వైద్యులము కామని ముందే చెప్పి ఉన్నారు. వారి మాటలపై గురి కలుగుతున్నది. వారికి కూడా మూలికపై అమితమైన నమ్మకం ఉంది. ఏ పుట్టలో ఏ పాముందో ఎవరికి తెలుసు? మీలాంటి పెద్దలు మాట్లాడాల్సిన మాటలు కావు ఇవి అన్నాడు రాజు. క్షమించండి, నా ఉద్దేశం తెలియని వైద్యం వలన ఉన్న సమస్యతో పాటు అనుకోని సమస్యలు కలుగుతాయేమోనని తల వంచుకుని అన్నాడు మహామంత్రి. 2 గడియలు గడిచిన తరువాత చంద్రముకుందులిద్దరూ తిరిగి యువరాణి గదికి ప్రవేశపెట్టబడ్డారు. యువరాణి కుటుంబ సభ్యులు మహామంత్రి ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. అతి నెమ్మదిగా కట్టు విప్పి మంచినీటితో కళ్ళు శుభ్రం చేశారు. తన ఇష్టసఖి సహాయంతో లేచి కూర్చున్నది స్వర్ణమంజరి. యువరాణి, ఇప్పుడు మెల్లగా కళ్ళు తెరవండి మృదువుగా అన్నాడు చంద్రుడు. మెల్లగా కళ్ళు తెరిచింది రాకుమారి. ఒక్కసారిగా ఆనంద బాష్పాలతో కళ్ళు తడి అయ్యాయి. తండ్రి, నేను చూడగలుగుతున్నాను అతి కష్టం మీద గొంతు పెగుల్చుకుని అన్నది యువరాణి. మహారాజు ఒక్కసారిగా మిత్రులిద్దరినీ ఆలింగనం చేసుకున్నాడు. అయ్యా, తమరెవరు? మా పాలిటి దైవంలాగా వచ్చి మా కడుపులు తరుక్కుపోయే సమస్యను చిటికెలో పరిష్కరించారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము అని మహారాజు దంపతులకు ఆనందబాష్పాలతో మిత్రులిద్దరికీ చేతులు జోడించారు. నొచ్చుకున్నారు ఇద్దరు. మీరు చేతులు జోడించటమా ప్రభు? మేము మంజీరా రాజ్యంలోని అతి సాధారణ పౌరులం, అనామకులం. దైవలిఖితం వలన మీకు సహాయం చేసే అవకాశం వచ్చింది. మేము నిమిత్తమాత్రులం అన్నాడు ముకుందుడు. వారి వ్యక్తిత్వానికి ముచ్చటేసింది మహారాణికి. ప్రేమతో చంద్రముకుందుల తల నిమిరి ఆశీర్వదించింది. ఎవరక్కడ? అర్ధరాజ్యాన్ని ధారాదత్తం చేయడానికి ఏర్పాట్లు చేయండి ఆజ్ఞాపించాడు మహారాజు ప్రసేనగుప్తుడు. మాకు రాజ్యం అవసరం లేదు మహారాజా, దానికి బదులుగా ఒక కోరిక కోరుతాము, దయచేసి తీర్చండి వినయంగా అన్నాడు ముకుందుడు. మీరు ఇప్పుడు మాకు ఆప్తులు, మీకు ఎంతో రుణపడిపోయాము. కోరుకోవలసిన అవసరం లేదు, ఆజ్ఞాపించండి, తప్పక నెరవేరుస్తాము ముకుందుడి చేతిలో చెయ్యి వేస్తూ అన్నాడు ప్రసేనగుప్తుడు. ఎన్నో సంవత్సరాలకు పూర్వం మంజీరాతో జరిగిన యుద్ధంలో మా తండ్రి గారు యుద్ధ ఖైదీగా పట్టుబడి ఇక్కడ శిక్ష అనుభవిస్తున్నారు. దయచేసి విడిపించండి చేతులు జోడించి వినయంగా అన్నాడు చంద్రుడు. మహామంత్రి, వెళ్ళండి. ఆ యుద్ధంలో ఖైదు చేయబడ్డ వారందరినీ మా సమావేశ మందిరంలో ప్రవేశపెట్టండి. వీరి తండ్రిగారే కాదు, అందరినీ సగౌరవంగా మంజీరాకు పంపించాలి. అంతేకాదు, బందీలందరూ ఇంతకాలం కోల్పోయిన వారి జీవితాన్ని తిరిగి ఇవ్వలేము. అందుకు మూల్యంగా అమూల్యమైన ధనాన్ని బహుమతిగా సిద్ధం చేయండి. ఇప్పటి నుండి మంజీరా రాజ్యంలో అందరూ మాకు ఆప్తులే. వెంటనే మా తరఫున స్నేహ సందేశం మంజీరా ప్రభువుకు పంపించండి మంత్రిని ఆజ్ఞాపించాడు ప్రసేనగుప్తుడు. బందీలందరూ సమావేశ మందిరంలో ప్రవేశపెట్టబడ్డారు. తమను పిలిచిన కారణం తెలియకపోవటంతో జీవోత్సవాలుగా తయారైన బందీలందరూ అయోమయంగా రాజు మరియు మంత్రి మరియు పక్కనే నిలుచుని ఉన్న ఇద్దరు యువకుల వంక చూస్తూ నిలబడ్డారు. మీలో వీరసేనుడు ఎవరు? గంభీరంగా ప్రశ్నించాడు ప్రసేనగుప్తుడు. నేనే ప్రభు అన్నాడు అయోమయంగా చూస్తూ చంద్రుడి తండ్రి వీరసేనుడు.
చంద్రుడు మీ కుమారుడే కదా? అవును ప్రభు, నేను బందీగా పట్టుబడే సమయానికి వాడు 6 సంవత్సరాల పిల్లవాడు. ఇప్పుడు మా చంద్రుడి ప్రస్తావన ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా ప్రభు? ఎన్నో సందేహాలు రేకెత్తుతుండగా అడిగాడు వీరసేనుడు. 2 అడుగులు ముందుకు వేసి హఠాత్తుగా ఆలింగనం చేసుకున్నాడు ప్రసేనగుప్తుడు. మహాశయ, మీ కుమారుడు చంద్రుడు మరియు అతని స్నేహితుడు ముకుందుడికి ఈరోజు చింతల రాజ్యం మొత్తం రుణపడింది. వారు మా యువరాణికి పునర్జన్మ ఇచ్చారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? అర్ధరాజ్యాన్ని తృణప్రాయంగా త్యజించి కేవలం మీ విడుదలను మాత్రమే కోరారు. తండ్రిగా మీ జన్మ ధన్యమైంది. మీరిక స్వతంత్రులు. మీతో పాటు యుద్ధంలో బందీలుగా పట్టుబడ్డ ఈ మంజీరా వీరులందరూ కూడా సగౌరవంగా మంజీరాకు పంపించబడతారు. ఇంకొక ముఖ్య విషయం, మీ చంద్రుడు ప్రస్తుతానికి ఇక్కడే ఉన్నాడు సంతోషంగా అన్నాడు ప్రసేనగుప్తుడు. మా కుమారుడు ఇక్కడే ఉన్నాడా? నమ్మశక్యంగాని విషయం కావున ఆశ్చర్యపోతూ అన్నాడు వీరసేనుడు. ఎన్నో సంవత్సరాల తరువాత తండ్రిని చూసి స్థాణువులా నిల్చుండిపోయాడు చంద్రుడు. ఈ లోకంలోనికి వచ్చి ఒక్కసారిగా వీరసేనుడి పాదాలపై పడ్డాడు. వీరసేనుడి కళ్ళు ఆనందబాష్పాలతో వర్షించాయి. లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు. నోటమాట రాలేదు ఇద్దరికీ. తండ్రి, ఈ ముకుందుడు నా ప్రాణమిత్రుడు. ముకుందుడి వల్లనే అన్ని అద్భుతాలు సాధ్యమయ్యాయి. తండ్రి కౌగిలి నుండి విడిపడి ముకుందుడి చెయ్యి పట్టుకుని తండ్రి వద్దకు తీసుకువస్తూ అన్నాడు చంద్రుడు. ముకుందుడు వీరసేనుడికి పాదాభివందనం చేశాడు. వీరసేనుడు ముకుందుడిని ఆలింగనం చేసుకున్నాడు. వీరసేన, మిగిలిన బందీలందరూ ఇప్పుడే మంజీరాకు ప్రయాణమవుతారు. మీ ఇరువురు చిరంజీవులు ఇక్కడ 2 దినములు మా ఆతిథ్యం స్వీకరిస్తారు. దయచేసి మీరు కూడా వారితో పాటు ఇక్కడే ఉండి మమ్ములను ఆనందింపచేయండి. మిమ్మల్ని యుద్ధ ఖైదీలుగా శిక్షించినందుకు మా తప్పును ప్రాయశ్చిత్తం చేసుకోనివ్వండి. తరువాత నిదానంగా ప్రయాణమవ్వచ్చు. వీరసేనుడి భుజంపై చెయ్యి వేస్తూ ఆప్యాయంగా అన్నాడు ప్రసేనగుప్తుడు. ప్రభు, నా అర్ధాంగిని కూతురిని ఈ క్షణమే చూడవలెనని మనసు ఉవ్విళ్ళూరుతున్నది. దయచేసి అనుమతినివ్వండి. నేను కూడా మిగిలిన వారితో ప్రయాణమవుతాను. చిరంజీవులిద్దరూ మీ ఇష్టప్రకారం 2 దినములు ఉండి వస్తారు. ప్రభువుల కోరికను కాదన్నందుకు చింతిస్తూ వినయంగా అన్నాడు వీరసేనుడు. వీరసేన, అర్థం చేసుకోగలను, క్షేమంగా వెళ్ళిరండి అని చంద్రముకుందులిద్దరి వైపు తిరిగి, మీరిరువురూ 2 దినములు మా ఆతిథ్యం స్వీకరించవలసిందే, తప్పదు. మీకు సపరిచర్యలు చేయుటకు స్వయానా మా యువరాణి నియమించబడింది. మీ సేవలు చేయుట యువరాణి వారి బాధ్యత చిరునవ్వుతో అన్నది ప్రభావతీదేవి. మీ ఆతిథ్యం స్వీకరించుట మాకు కూడా సంతోషమే మహారాణి, చేతులు జోడించి అన్నాడు ముకుందుడు.
ప్రసేనుడు ప్రాయశ్చిత్తం కొరకు ఇచ్చిన సంపదను తీసుకుని బందీలందరూ సంతోషంగా తమ స్వస్థలాలకు ప్రయాణమయ్యారు. చంద్రుడి తండ్రిని విడిపించటంతో ఇద్దరు మిత్రులు ఆనంద పారవస్యంలో మునిగిపోయారు. అతిథి గృహాన్ని చేరుకున్నారు. శుభ్రంగా స్నానం చేసి మహారాజు అందజేసిన నూతన వస్త్రాలను ధరించి పంచభక్ష పరమాన్నాలతో మృష్టాన్న భోజనం చేసి విశ్రమించారు. ఒత్తిడి పూర్తిగా దూరం అవటం వల్ల ఆ రోజు వారికి పడుకున్న వెంటనే కేవలం పదే పది క్షణాల్లో సుఖంగా నిద్రపట్టింది. అక్కడ ఉన్న ఆ 2 దినములలో యువరాణితో మంచి పరిచయం ఏర్పడింది చంద్రముకుందులకు. స్వర్ణమంజరి వ్యాధి నయం అవటంతో చింతల రాజ్యమంతా పండగ ప్రకటించబడింది. అయినప్పటికీ రాజదంపతులు మరియు యువరాణి వారిలో కించిత్తు చింతను గమనించాడు ముకుందుడు. మిత్రమా, ఈ సంతోష సమయంలో కూడా రాజకుటుంబంలో ఏదో తీరని వ్యధను గమనించాను, ఏమంటావు? అడిగాడు ముకుందుడు. నువ్వు నిజమే చెప్పావు ముకుంద, నేను కూడా గమనించాను అన్నాడు చంద్రుడు. ఇద్దరూ యువరాణిని చింతకు కారణం అడిగారు. స్వర్ణమంజరి గాఢంగా నిట్టూర్చి, ప్రతి అమావాస్యకు మా రాజ్యంలోని చెన్నాపురంలో మరియు సమీప గ్రామాలలో ఒక యువతి మాయం అవుతుంది. చెన్నాపురం కుశికారణ్యమును ఆనుకునే ఉన్నది. ఇది గత వత్సరంగా జరుగుతున్నది. ఎంతటి నిఘా ఉంచినా లాభం లేకపోయింది. ఎందుకంటే ఆ అపహరణకు కారణం ఒక కొరివి దయ్యం. దాని నివాసం కుశికారణ్యంలోని స్ఫటిక పర్వతం. తలపై నిప్పుల కుంపటితో, చూపులకు భయంకరాకారంతో యువతులను ఎత్తుకుపోతున్నది అని తెలిసింది. ఎన్ని పూజలు జరిపించినా, ఎంతమంది మంత్రవేత్తల సహాయం తీసుకున్నా ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పటి వరకు 24 మంది యువతులు మాయమయ్యారు. మరి కొలది దినములలో అమావాస్య రాబోతున్నది. ఏం చేయాలో పాలుపోవటం లేదు. అమాయకులైన ప్రజలను రక్షణ కల్పించలేకపోతున్నాము. బాధ్యత గల వారిగా మాకు ఈ విషయం శిరోభారం అయింది వివరించింది యువరాణి. మిత్రమా, కుందపురంలో అవ్వ కూడా ఇదే విషయాన్ని మనకు చెప్పింది. యువతులు అదృశ్యం అవుతున్నారని గుర్తుకొచ్చిందా? అడిగాడు చంద్రుడు. తల పంకించాడు ముకుందుడు. చంద్ర, మీ తండ్రి గారిని విడిపించుట పూర్తి అయినది. ఇప్పుడు మన కర్తవ్యం? చిరునవ్వుతో అడిగాడు ముకుందుడు. కొరివిదయ్యం పీచమణచటమే తను కూడా చిరునవ్వుతో అందించాడు చంద్రుడు. అయ్యయ్యో వద్దు, మీరు ఇంకా యువకులు, దుష్టశక్తులతో ప్రమాదం. అయినా మీరు ఈ అపాయకర కార్యం తలకెత్తుకోవద్దు. మా తండ్రి గారు చక్రవర్తికి సందేశం పంపించారు. చక్రవర్తే ఈ విషయం చూసుకుంటారు ఆందోళన నిండిన కంఠంతో అన్నది స్వర్ణమంజరి.
చక్రవర్తి అంటే కోసల చక్రవర్తే కదా. మంజీరా చింతల రెండు కోసల సామ్రాజ్యంలోనివే కదా. మంజీరా చింతల మధ్య యుద్ధం కూడా చక్రవర్తి ప్రమేయంతోనే కదా నిలిపివేయబడింది అడిగాడు చంద్రుడు. అవును, ఆయన నిజమైన చక్రవర్తి కాదు. సందీపుడు అసలైన చక్రవర్తి. ఆయన అజ్ఞాతంలో ఉండటంతో రాజప్రతినిధిగా ఉన్న వ్యక్తి పరిపాలిస్తున్నాడు అన్నది. కోసల రాజ్య చరిత్ర మరియు సందీపుడు ఎవరో తెలియకపోయినా తెలిసినట్లుగా మిత్రులిద్దరూ గంభీరంగా తల పంకించారు. ఈ సమస్యను పరిష్కరిస్తామనే అనుకుంటున్నాం. రక్షరేకు కరీమణి శక్తిని మరియు కేశవయ్య చెప్పిన తన జాతకాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నాడు ముకుందుడు. తమకు ఏవో దైవశక్తులు కూడా సహకరిస్తున్నాయి అనే నమ్మకం కూడా అతని ధైర్యానికి కారణం. యువరాణి ఆందోళనగా రాజదంపతులకు వర్తమానం పంపించింది. మహారాజ దంపతులు హుటాహుటిన అతిథి మందిరం చేరుకున్నారు. నాయనలారా, దుష్టశక్తులతో పోరాటం మీకు క్షేమకరం కాదు. నా మాట విని మీ స్వస్థలానికి వెళ్ళి హాయిగా జీవనం గడపండి. లేదా అర్ధరాజ్యాన్ని సంతోషంగా ఇస్తాను. లేదా మీకు తగిన ఉన్నతమైన కొలువులు నేను ఇస్తాను. ఇక్కడే ఉండండి. ఆ సాహసం మాత్రం చెయ్యవద్దు అన్నాడు ప్రసేనగుప్త మహారాజు ఆందోళనగా. ఎలాగోలా రాజకుటుంబాన్ని ఒప్పించి తిరిగి కుశికారణ్యంలోని స్ఫటిక పర్వతం వైపు కదిలారు మిత్రులు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మాయాకంకణం మంత్రాలమణి నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.